Hello friends, welcome to kitchen రుచులు. మా కిచెన్ రుచులు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. బరువు తగ్గాలని ఎంతోమంది ఆశపడుతుంటారు. మరి బరువు తగ్గించే సామ బియ్యం, సామ బియ్యంతో అన్నం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? వచ్చేయండి.
ఒక
మొదటగా సామల్ని మనం తీసుకోవాలండి. ఒక గ్లాస్ సామల్ని తీసుకుంటున్నాను ఇక్కడ. అయితే ఒక గ్లాస్ సామలకి ఎన్ని నీళ్ళు పోసుకుంటే మెత్తగా వస్తుంది అనే విషయం చూద్దాం.
ఇలా
ఇప్పుడు ఈ గ్లా ఇంత పెద్ద గ్లాస్ తీసుకున్నాను నేను.
సామెలు ఇగో ఎరసం పెట్టి భలే పెట్టావు నాకు, అందుకని అర్థమైంది నాకు లేకపోతే తీసుకున్నాం.
దీంతో ఒక ఫుల్ గ్లాస్ సామల్ని నేను వేసుకున్నాను, ఒక గిన్నెలో వేసుకున్నాను.
దీన్ని రెండు టూ టైమ్స్ కడుక్కోవాలి.
వేసుకున్న తర్వాత శుభ్రంగా రెండు సార్లు కడుక్కోవాలి.
చక్కగా శుభ్రంగా కడుక్కుంటే దీనిలో ఉన్న మట్టి కానీ ఏమైనా ఉంటే కొంచెం నీట్గా వస్తుంది అన్నమాట.
ఎందుకంటే సిరిధాన్యాలు ఎక్కువగా డస్ట్ పేరుకుపోయి ఉంటుంది, అందుకని రెండు సార్లు కడుక్కోవాలి.
ఇలా శుభ్రంగా కడుక్కోవాలి.
రెండు సార్లు కడుక్కున్న తర్వాత మనకి దానిలో ఉన్న డస్ట్ అంతా పోయి తినటానికి చాలా రుచిగా ఉంటుంది.
తర్వాత కడుక్కున్నాక ఏంటంటే మనం ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో దాంతో two and half cups water water పోయాలి.
అయితే సామలు తీ రోజు తీసుకోవటం వల్ల పొట్టలో ఉన్న కొవ్వంతా కరిగిపోతుందని ఖాదర్ వలీ గారు చెప్తూ వచ్చారండి.
వాటర్ పోసి నానబెట్టుకున్నాక ఒక రెండు గంటలు నానబెట్టుకున్నాక స్టవ్కి పెట్టేయచ్చు.
అండ్ సామలు తినేటప్పుడు టీ కాఫీ తాగొచ్చా అని చాలామంది అడుగుతున్నారు.
మళ్ళీ ఆ నీళ్ళు పారిపోయొద్దు, ఎందుకంటే దానిలో ఉన్న పోషక విలువలన్నీ మనం పారపోసిన కొద్దీ వెళ్ళిపోతూ ఉంటాయి.
అలవాటు ఉన్నవాళ్ళు యాక్చువల్లీ తాగకూడదండి, కానీ చిన్న ఒకేసారి మానకుండా చిన్నగా మానటానికి ప్రయత్నించండి.
అందుకనే యాస్టేజ్గా
ఇప్పుడు నేను పూర్తిగా సామలు కనుక్కున్నాను, కడిగేసుకున్నాను. దీనిలో ఇప్పుడు రెండున్నర గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నానండి.
ఇలాగా
ఇప్పుడు రెండున్నర గ్లాసులు నీళ్లు పోసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసేసి ఒక ఒక కొంతసేపు నానబెట్టుకోవాలండి.
నేను అలాగా నావేంటే ఇప్పుడు మనం ఏం చేయాలంటేనండి దీన్ని మూత పెట్టేసుకోవాలన్నమాట.
ఎంతసేపు నానబెట్టుకోవాలంటే ఒక గంట సేపు నానబెట్టుకుంటే చాలు.
ఇలా మూత పెట్టుకున్నాక రెండు గంటలైన తర్వాత అన్నం
నానబెట్టేసుకున్న తర్వాత మనం దీంతో వంట చేసుకోవాలి. ఇప్పుడు అదే నీళ్ళతో మనం సామల్ని ఉడికించుకోవాలి.
ఇలా తిప్పు ఏంటమ్మా, ఇలా తిప్పుకోవాలి మధ్య మధ్యలో.
ఇలా ఉడికించుకోవడం ద్వారా మనం నానబెట్టిన నీళ్ళలో పోషక విలువలు అలాగే ఉంటాయి.
హైలో పెట్టేసాను. ఉడికిన తర్వాత కొంచెం ఉడుకు ఉడుకుతుంది అలాగే సిమ్లో పెట్టాలి.
అలాగా దీంతో పాటు నేను వంట చేసుకుంటున్నాను.
ఇప్పుడు ప్రస్తుతానికి హైలోనే పెట్టాలి.
మొదటగా హైలో పెట్టుకుని వంట చేసుకోవచ్చు, కాకపోతే అప్పుడప్పుడు మధ్యలో కొంచెం తిప్పుతూ ఉండాలి, లేకపోతే కొద్దిగా అడుగంటే అవకాశం ఉంది.
బాగా ఉడికిందా చూడు సరే అలా
ఇలాగా ఒక దాదాపుగా ఒక ట్వంటీ మినిట్స్ పాటు నానబెట్టాలి. ఇక్కడ ఇంకొక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం నిత్యం తీసుకునే అన్నంలాగా అన్నంలాగా సామ బియ్యం ఉంటుందండి. అంటే మీరు ముద్దగా అన్నం తినాలనుకుంటే కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోవచ్చు. లేదు మాకు బాగా పొడి పొడిగా కావాలి అనుకుంటే రెండు గ్లాసులు లేదా రెండు పావు గ్లాసులు చాలు.
ఎక్కువసేపు నానబెట్టక్కర్లేదు, మనమే పాపం ఐదు గంటలు నానబెట్టేస్తున్నాం బెంగలేదు, మనకి తెలియక.
నేను ఇవాళ కొద్దిగా ముద్దగా వండాను. మీకు గనక కావాలి అనుకుంటే పొడి పొడిగా కావాలనుకుంటే ఒక అర గ్లాస్ లేదా పావు గ్లాసు నీళ్ళు తక్కువ చేసుకోండి.
చూసారండి ఎలాగ మెత్తగా ఉడికిపోతుందో. ఈ నీరంతా ఇంకిపోయే వరకు ఉంచుకుని తర్వాత తీసేసేయాలి.
అయితే ఇలా చే ఇలా ఉడుకుతున్నప్పుడు కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకుంటే ఇంకాస్త రుచి వస్తుంది.
వేసుకొని పోపు అన్నీ ఫస్ట్ టైమే కదా నాకు,
సామ బియ్యం చాలా తొందరగా తగ్గుతామండి. మీకు గనక సామ బియ్యం ఆన్లైన్లో కొనుక్కోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెట్టామండి, కొనుక్కోవచ్చు.
అందుకని కరెక్ట్గా ఉండాలి, మారకుండా ఉండాలి.
ఉడికిన తర్వాత ఇలా ఉంటుంది. దీనిలో మనం అన్ని రకాల కూరగాయలు, పచ్చళ్ళు, పెరుగు అన్నీ వేసుకుని హ్యాపీగా తినొచ్చు. బరువు తగ్గటానికి ఖాదర్ వలీ గారు చెప్పిన సామ బియ్యం, దీని రుచి ఎలా ఉంటుంది అంటే అచ్చు అన్నం తిన్నట్టుగానే ఉంటుంది. మరి ఇలాంటి ఎన్నో రుచికరమైన వంటల కోసం, హెల్దీ టిప్స్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.